100 అయితే చాలా గొప్ప అయ్యారు. ఒకవేళ పొరపాటున ఎవడైనా 100 ఏళ్ళు బతికితే ప్రెస్ వాళ్ళు చంపేస్తారు. నువ్వు బతకడానికి కారణం ఏంటి, నీ బ్రతుకు విశేష, వాడు చెప్పి వస్తాడు, అయిపోయింది, వాడిని బతకనియరు. 60,000 సంవత్సరాలు రాజ్యం చేశారు. ముగ్గురు భార్యలున్నారండి దశరథుడికి. ఆయనకే కాదు మనకు కూడా ఉన్నారు. అబ్బా ఇంత లేటుగానా చెప్తారు, ఇదేదో 20 ఏళ్ల వెనక చెప్తే క్లాసిఫైడ్స్లో వేసేవాళ్ళం. ఇవి చేసుకుంటే వచ్చే భార్యలు కాదు, జన్మతో వస్తారు. సత్వరూపంలో కౌసల్య, సత్వరజో రూపంలో సుమిత్ర, సత్వతమో రూపంలో కైక అనేటువంటి ముగ్గురు భార్యలతో దశరథుడు 60,000 సంవత్సరాలు రాజ్యం చేశాడు. దేనికి లోపం లేదు, దేనికి లోటు లేదు, దేనికి తక్కువ లేదు. కానీ సంతానం లేదండి దశరథుడికి. చూడండి, ఏ ప్రోగ్రాం అయినా ఇదే, ట్రాజిడీ బిగినింగు, కామెడీ ఎండింగు వెనకట్లో. ఇప్పుడు కామెడీ బిగినింగు, ట్రాజిడీ ఎండింగు. పిల్లలు లేరు దశరథుడికి, చాలా బాధపడ్డాడు. సింహాసనం తర్వాత ఎవరూ పూజించేవాళ్ళు లేరు అని దుఃఖపడ్డారు. ఒక సాయంత్రం వేళ వాళ్ళ ఇంటి పురోహితుడు వశిష్ఠ మహర్షుల వారు, ఆ వంశానికి పౌరోహిత్యం చేస్తున్నాడు ఆయన. ఆయన దగ్గరికి వెళ్ళి నమస్కరించి స్వామి అని పిలిచాడు. ఏం నాయనా, ఏం కావాలి అని అడిగాడు వశిష్ఠుడు. మీ బోటి గొప్పవాళ్ళు మాకు పురోహితులుగా అయ్యోరుగా ఉన్నా మాకు ఈ దరిద్రం ఏంటండి, సంతానం లేదు, ఇక కలుగుతుందన్నటువంటి ఆశ లేదు. ఎందుకంటే 60,000 సంవత్సరాలు వచ్చేసినాయి నాకు, గడ్డం పండింది, నడు వంగింది, ఆశ మాత్రం ఎండలేదు నాకు, తండ్రినయ్యేటువంటి అదృష్టం లేదు స్వామి అని ఏడుస్తున్నాడు. వశిష్ఠుడు నవ్వాడు. ఎందుకు ఏడుస్తావురా అన్నారు. ఏడవక నవ్వమంటారా? అలము మళ్ళీన ఆలుమగలేము కాలము మళ్ళీన కలిగెదరేటు మాకు సుతులిప్పుడు కాలము మళ్ళీన. 60,000 సంవత్సరాలు వచ్చినాయి, నడుము వంగిపోయింది, సంతానం కలుగుతుంది అన్న ఆశ లేదు, మాకేదైనా ఒక ఉపాయం చెప్పండి, ఈ జన్మకు మాకు పిల్లలు పుడతారా అని అడిగారు. వశిష్ఠుడు నవ్వి తప్పకుండా పుడతారా అని చెప్పారు. దశరథుడు నవ్వాడు. దశరథుడు ఎందుకు నవ్వాడు అన్నారు. మా ఇంటి అయ్యోరు కాబట్టి మాకు పాజిటివ్ ఆన్సర్ ఇస్తారు, నెగిటివ్ ఇస్తే మేము ఆన్లైన్లో వేరే పురోహితుడికి కాల్ఫార్ చేస్తాం.
సో నాకు అనుకూలమైన సంబంధమే చెప్తారు, ఈ వయస్సులో నాకు ఎలా పిల్లలు పుడతారు అని అడిగాడు. ఇక్కడ ఒక చక్కటి వివరణ చెప్పాడు. Possibles are always possibles, impossibles are always impossibles. జరిగేవి ఎప్పటికైనా జరుగుతాయి, జరగనివి ఎప్పటికీ జరగవు. ఇప్పుడు దశరథుడు చెప్తున్నాడు ఏవి జరగవు స్వామి. ఎన్నైనా ఎండమావుల నీటి నుండి ఎట్లు చల్వతెమ్మెర ఏ తెంచి తీర్చుదప్పి. ఎండమావుల్లో నీరుంటుందా? ఆ నీళ్లతో దాహం తీరుతుందా? ఎండమావుల్లో నీరు ఎలా ఉండదో ఆ నీళ్లతో దాహం ఎలా తీరదో ఈ వయస్సులో మాకు కూడా పిల్లలు పుట్టరు. ఇది ఫస్ట్. రెండోది ఏమిటి అన్నారు, కుందేలెదిరి. అయ్యా బాగా వినండి. కుందేలెదిరి తన కొనవాడి కొమ్ములను గ్రుచ్చి పులిమేలగుల్చుటట్లు. కుందేటికి కొమ్ములు వస్తాయా? ఆ వచ్చిన కొమ్ములతో పులిని చంపుతుందా? అది ఎంత నిజమో మాకు పిల్లలు పుట్టడం కూడా అంతే నిజం. గురువుగారు చెప్పరా చెప్పు, బాగా మంచి టాలెంటెడ్గా చెప్తున్నావు, నీ ఇష్టం ఏం చెప్తావు? మర్రి విత్తునాట మరిదాని వలననే ఎప్పుడైనను మామిడి మొలచుటెట్లు. మర్రి విత్తనం పెడితే మామిడి చెట్టు రాదు కదా. గాడి నిప్పున పద్మము గల్గుటెట్లు, ఎండమాపుండుటెట్లు, ఎద్దీనుటెట్లు. అయ్యా ముసలివారికి పిల్లలు పుట్టుటెట్లు, ఆరు నూరైన సాజంబు మారుటెట్లు. గాడిపొయ్యిలో పద్మం పుడుతుందా? సూర్యభగవానుడు ఎప్పుడైనా రాత్రిపూట ఉదయించాడా? మాబోటి ముసలి వాళ్ళకి ఇదివరకు ఎప్పుడైనా పిల్లలు పుట్టారా? ఇవన్నీ జరిగితే ఇప్పటికి మాకు కూడా పిల్లలు పుడతారు. సో అది జరిగేది కాదు, ఇది జరిగేది కాదు. ఇప్పుడు మీ కౌంటర్ ఏమిటి అని అడిగాడు. చాలా నవ్వుకున్నాడు వశిష్ఠుడు. అమ్మో వీడికి చాలా తెలివితేటలున్నాయి. సహజంగా మనకి 60 ఏళ్ళు వస్తే మెమరీ లాస్ అవుతుంది. ఏ వస్తువు ఎక్కడ పెట్టామో కనపడి చావదు, గుర్తుండి చావదు. ఆయనకి మెమరీ గ్రేస్ అయింది. దశరథ సంతోషంరా, కలగదు అన్నందుకు నువ్వు ఇన్ని మాటలు చెప్పావు, కలుగుతుంది అన్నందుకు నేను ఒక్క ఆన్సర్ చెప్తా అంతే. లోకంలో ఎప్పుడైనా డౌట్లు చాలా ఉంటాయి, సందేహాలు చాలా ఉంటాయి, సమాధానం ఒక్కటే ఉంటుంది. ఎట్లాగో అన్నాడు. ఏదో రోగం వచ్చింది, జనరల్ మెడిసిన్ దగ్గరికి వెళ్ళాం. ఎప్పుడు కరోనా బ్యాచ్ ముందు చదువుకున్నవాడు, కరోనా బ్యాచ్లో పాస్ అయిన వాడు కాదు, వాడి దగ్గరికి వెళ్ళాం. వెళితే వాడికి మన కంప్లైంట్స్ చెప్తాం. డాక్టర్ గారు ఏం నాయనా తలనొప్పి అండి, చెప్పు, కళ్ళు మంట, ఇంకా నోరు మంట, ఇంకా కడుపు మంట, ఇంకా కాళ్ళ మంట, ఇక మంటలే. డాక్టరు అన్ని మంటలకి కలిపి ఒకే బిళ్ళ రాస్తాడు. వాడు మంచి డాక్టర్ అయితే. బావమరిదికి మెడికల్ షాప్ ఉంటే 60 రాస్తాడు, అది వేరే సంగతి అనుకోండి, అది వేరే సంగతి. విశేషం ఏమిటంటే గవర్నమెంట్ హాస్పిటళ్ళల్లో చచ్చినా వైద్యం చేయరు, ప్రైవేట్ హాస్పిటల్లో చచ్చిపోయినా వైద్యం చేస్తూ ఉంటారు. అదే విశేషం, అదే విశేషం. ఎందుకంటే వాడికి ఆ మెడికల్ పాలసీ ఏదో ఉంటుంది, అది వచ్చేంత వరకు చేస్తూనే ఉంటారు. ఇక మనమెంత లెక్క? అన్నిటికీ కలిపి నిజమైన వైద్యుడు ఒకే ట్యాబ్లెట్ ఇస్తాడు. శరీరంలో బోలెడు వ్యాధులున్నా వీటిని కంట్రోల్ చేసే యాంటీబయాటిక్ ఒకటే ఉంటుంది. సమస్యలు బోలెడున్నా సమాధానం ఒక్కటే ఉంటుంది. సమస్యలున్నన్ని సమాధానాలు ఎప్పుడూ ఉండవు. ఉంటే అది జీవితం కాదు. అయ్యా దశరథ, నువ్వు ఇన్ని చెప్పావు, నేను ఒక్కటి చెప్తా, జాగ్రత్తగా విను. నువ్వు చేసి మర్చిపోయినావు, టైం వచ్చింది, ఆ రిజల్ట్ మీ ఇంటికి వస్తున్నదిరా. అంతేగా. కొరియర్ వాడు కొరియర్ వస్తే బెల్లు కొట్టి వెనకటి రోజుల్లో సంతకం పెట్టించుకొని ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఫోటో తీసిస్తున్నారు. కర్మ అంతే, కర్మ ఎవ్వరినీ విడిచిపెట్టదండోయ్. ఇంకా భగవంతుడైనా కాస్త ఎగ్జంప్షను కన్సెషను ఇస్తాడు. కర్మ చస్తే ఇవ్వదు, చచ్చినట్టు అనుభవించాల్సిందే. చాలామంది బతకడం ఇష్టం లేదండి, చచ్చిపోదాం అనుకుంటున్నా, చావేదో వీడి చేతిలో ఉన్నట్టు, ఏటీఎం కార్డు పెట్టంగానే డబ్బులు వచ్చినట్టు. మన చేతిలో ఉండగానే చచ్చిపోతే చేసిన బ్యాక్ ఫైల్ అంతా ఎవడు అనుభవిస్తాడు? ఆ ఫైల్ అంతా అప్లై అవ్వటం కోసం నువ్వు బతకాలి. అది కూడా నీ ఇండివిజువాలిటీతో బతకవు, నీ కర్మ నిన్ను బతికిస్తుంది. మనం వండిన అన్నం ఇవాళ తినలేకపోవచ్చు, చేసుకున్న కర్మ మనమే అనుభవించాలి, ఇక్కడే అనుభవించాలి, ఇప్పుడే అనుభవించాలి. అది ఎవ్వరికీ ఎక్స్క్యూజ్ చెప్పదు, అందరికీ మొత్తం ఓపెన్ టు.